మొత్తం చేసిన పని అంతా కూడా ఆ ఒక్క ఇన్సిడెంట్తో రాంగ్ రిపోర్టింగ్ జరుగుతుంది. పొరపాటున కూడా ఒక్క ఇన్సిడెంట్ కూడా జరగకుండా చూసుకోవాల్సిందిగా మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ మొత్తం 31,000 కోట్ల రూపాయలు కూడా ఆగస్టు నెల దాటక ముందే వాటన్నిటినీ కంప్లీట్ చేస్తాం. ఈరోజు 11,08,171 కుటుంబాలకి, 11,50,190 మంది రైతులకి దాదాపు 6,000 కోట్ల పైబడి ఒకటేసారి ఈరోజు సాయంత్రం 4 గంటలకి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బ్రాంచీలకి ఈరోజు ఒకటేసారి రిలీజ్ చేస్తూ ఉన్నాం. It's a big amount. అట్లాగే మళ్ళీ కొద్ది రోజుల్లోనే, ఈ నెల కూడా దాటనీయకుండానే మళ్ళీ కొద్ది రోజుల్లోనే 1.5 లక్షల వరకు ఉన్నటువంటి రుణమాఫీకి సంబంధించిన డబ్బులు కూడా మళ్ళీ ఒకసారి మళ్ళీ మీ అందరిని పిలిచి కూర్చో.